స్లో.
జై హింద్, good morning.
స్లోగా.
Welcome to Yuva Sainik Defence Academy, Shadnagar.
Next wheel వచ్చినప్పుడు Speed run చేయాలి.
నేను మీ కోచ్ గిరి, నేషనల్ అథ్లెట్. ఈరోజు మన ట్రైనింగ్ వచ్చేసి ఫార్ట్లెక్ ట్రైనింగ్ ఉంది. ఫార్ట్లెక్ అంటే ఏం లేదండి, స్లో ఫాస్ట్. విజిల్ వేస్తే స్లో పరిగెత్తాలి, ఇంకో విజిల్ వేస్తే స్పీడ్ పరిగెత్తాలి. ఆ ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఈ pull-ups and gym, multi gym training ఉందండి.
స్పీడ్. జిమ్ ట్రైనింగ్ మల్టీగా జిమ్ చేద్దాం, బాడీ ఫిట్నెస్ చెస్ట్ కోసం అని. నెక్స్ట్ ఇంకా లెగ్ స్ట్రెంత్ కోసం ఇంకా పుషప్స్ అండ్ పులప్స్ ఇది ఒకటి చేసుకుంటే ఈరోజు మార్నింగ్ ట్రైనింగ్ కంప్లీట్ అవుతుంది. బేసిక్ ట్రైనింగ్ కాబట్టి 15 are 10 minutes అట్లా చేసుకోవాలి. ఇంకా హెవీ ట్రైనింగ్ కొంచెం కొంచెం ఇంకా ట్రైనింగ్ ముందుకెళ్తూ ఉంటే ఇంకెక్కువ టైమింగ్ చేసుకోవాలి. 25 minutes, 30 minutes, 45 minutes, 40 అట్లా చేసుకోవాలి. వీక్లీ వన్స్ చేసుకోవాలి ఇట్లా. Very nice, very nice. ఇంకా అగ్నివీర్ ఎవరైనా ఫిజికల్ ట్రైనింగ్ స్టార్ట్ చేయకపోతే స్టార్ట్ చేయండి, లేట్ చేయదండి. ఇంకా ట్రైనింగ్ సెంటర్ రండి. ఇది 400 మీటర్ ట్రాక్ చూడండి, మీకు లైవ్గా కూడా చూపిస్తున్నా, వండర్ఫుల్గా ఉంటుంది చూడండి. ఇంట్లో ప్రాక్టీస్ చేసిన వాళ్ళు అయితే ఒక్కరు కూడా రన్నింగ్ పోయినట్టుగా లేదు. రెగ్యులర్గా రావాలి గ్రౌండ్కి, రెగ్యులర్గా ట్రైనింగ్ చేయాలి, అటెండ్ కావాలి చూడండి. నా 4 డేస్ వచ్చేసి మళ్ళీ ఒక 2 డేస్ మా డుమ్మా కొట్టి అట్లా బంకులు కొడితే మాత్రం ఎవరు ఏదైనా సరే, ఏ ట్రైనింగ్ అయినా, ఏ పనైనా, ఏ పనైనా కూడా అట్లా చేస్తే మాత్రం సక్సెస్ కాలేరు దాంట్లో. ఓకే, మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే సబ్స్క్రైబర్స్ చాలా కొంచెం తక్కువ ఉన్నారు, 3000 దగ్గర దగ్గర వచ్చినారు. ఇంకా నాకు సబ్స్క్రైబర్స్ కావాలండి, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి మా ఛానల్ని. ఇక్కడ ఈ ట్రైనింగ్ అనేది ఇప్పుడు ఫ్రీగానే విద్యార్థులకైతే, ఇక్కడ వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఫ్రీ కోచింగే. ఓన్లీ మెస్ ఫీజు ఒకటి ఉంటుంది, 4500 మెస్ ఫీజు ఉంటుంది. ఈరోజు ట్రైనింగ్ కంప్లీట్ అయినట్టే. ఫినిషింగ్ కొడుతుంది ఇక్కడ ఇక్కడ ఇక్కడ. ఫినిష్ కొట్, ఫినిష్ కొట్. శబాష్ శబాష్, వెరీ గుడ్. ఏయ్ ఫినిషింగ్, ఫినిషింగ్, ఇగ్గో, వెరీ నైస్, శబాష్. రేయ్ రేయ్ ఇగ్గో.
గుడ్, వెరీ గుడ్, శబాస్. 18 మినిట్స్ చేసింది ఈరోజు. ఎంత? 18 నిమిషాలు. పల్స్ చేయండి ఒకసారి. ఏ పల్స్ చేయండి, లీన్ కడవు. Set, down, up, down, 2, down, 3, down, 4, down, 5, down, 6, down, 7, down, 8, down, 9, down, 10, వదులు, down, 11, down, 12, last one, down, 13, go. Fun strength. Go. ఇక్కడ నుంచి ఫ్రాక్ జంప్. ఫ్రాక్ ఎట్లా జంప్ చేస్తుంది? ఇట్లా, ఇగో ఫ్రాక్, ఇట్లా ఫ్రాక్ జంప్ చేసుకుంటూ ముందుకు పోవాలి. రెడీ? నెక్స్ట్ పట్టుకో. ఏ సపోర్ట్ ఇరా. ఏయ్ తిరుగు, మన తిరుగా తిరుగా. ఇంకా జంప్ చేయి, అట్లా జంప్ చేయి. Good. Jump, catch, head catch. Good. Head catch, head catch, head catch. ఇద్దరు అయిపోయినా కదా. డంబెల్ తీసుకో. డంబెల్, డంబెల్ ఎన్ని? 13 చేయదు, ఎక్కువ తక్కువ అయితే. 14, 7 7, hand 7, hand 7. ఇది 7 చేయాలి, ఇది 7 చేయాలి, 14 అవుతాయి. బేస్ సంఖ్య ఒకటి సరి సంఖ్య చేసుకోవాలి. 1 by 1 lift చేసిన తర్వాత నెక్స్ట్ లిఫ్ట్. అది 1 2 3 4 అట్లా 14. తీ రిమూవ్ చేయను. దగ్గర పెట్టి, కాలు దగ్గర పెట్టి. నేనేరా ఎన్ని తీ, ఇంకది. చెస్ట్, చెస్ట్ కొట్టు, చెస్ట్ తీసుకో. పుషప్ the. Bar పైన తీసే స్ట్రెంత్ ఉందా? తీస్తావా? స్టాండ్ పైన తీస్తావా? తీ, స్ట్రైట్ పెట్టుకో. 14 బ్యాక్ పెట్టు, తీ. Frame frog jump, frog jump. ఎన్ని? 14 అయినా. Good. Next squats. Light weight వేసుకొని 15 kgs wait వేసుకొని ఇట్లా హాఫ్ స్క్వాట్ చేయాలి. ప్రతి ఒక్కటి ఇట్లా సర్కిల్ చేస్తూనే ఉండాలి. వాడు ఫ్రాక్ జంప్ అయిపోయినాక ఏం చేయాలా? నెక్స్ట్ ఏం చేయాలి? డంబెల్స్, తర్వాత పుషప్స్, తర్వాత వెయిట్స్ తీసుకో. వెయిట్ తీసుకో, భుజాల పైన తీసుకో.
తీసుకో, భుజాల పైన పెట్టుకో. ఇట్లా ఓపెన్ చేయి. ఇక ఇట్లా తీసుకో. వి షేప్ the, V shape the. ఇట్లా పెట్టు, నార్మల్ పెట్టు. రెడీ, సిట్. హాఫ్ ఏముంది, హాఫ్ స్కర్ట్, హాఫ్ స్కర్ట్, హాఫే అట్లా. గుడ్, రెడీ, డౌన్. 14. కూర్చో మంచిగా, సిట్ ప్రాపర్లీ. చేయి, నువ్వు చేయి, నువ్వు చేయి. తీసుకో, బార్ తీసుకో, తీ bar the. Down down down, 3 down, 4 down, 7 down, 8, duck walk, go. Down, 8 down, 9 down, 10 down, 11 down, 12. Hand head catch చేయి, బాడీ స్ట్రైట్ పెట్టు, బాడీ స్ట్రైట్ పెట్టు. అది గుడ్. ఎన్ని? 14. ఎన్ని బేటా? మళ్ళీ బ్యాక్ అక్కడ నుండు. 14. నెక్స్ట్ కూర్చో, సిట్. మళ్ళీ బ్యాక్ తీసుకురా. 14 బ్యాక్ the, body straight పెట్టు. ఏయ్, బాడీ స్ట్రైట్ పెట్టు. Very good. Body leg left left lift చేయి. గుడ్, శబాష్. లిఫ్ట్ చేయి, లిఫ్ట్ చేయి. నైస్, లిఫ్ట్ లిఫ్ట్ చేయి. Go go. ఏయ్ గుడ్, కరో వాక్ ఫాస్ట్గా ఫాస్ట్గా. నెక్స్ట్ వెయిట్, వెయిట్ వేసుకో. హాఫ్ స్కర్ట్ చేయి. ఏయ్ చేయి, తీసుకో, డంబెల్ తీసుకో స్పీడ్గా. డౌన్, మంచిగా తీసుకో, నార్మల్ స్టాండ్ తీసుకో, ఇట్లా తీసుకో. ఏయ్ స్టాండ్స్ ఇట్లా వి షేప్ పెట్టు, ఇట్లుండు. ఇప్పుడు తీ. Good. Off set, properly sit down, out set. Good. Up down up. 14. ఎన్ని కంప్లీటా? డౌన్. నెక్స్ట్ పుషప్కి వెళ్ళిపో. దా దా వెళ్ళు స్పీడ్గా. 14 పుషప్స్. అంటే నేను 14 14 ఎందుకంటున్నా అంటే ఫస్ట్ ఇక్కడ వాళ్ళ స్ట్రెంత్ చూసుకొని, ఆ పిల్లోని స్ట్రెంత్ చూసుకొని ఇక్కడ 14 13 10 ఎంత చేస్తాడో దాన్ని బట్టి ప్రతి set duck walks 10, duck frog jumps 10 అట్లా సెట్స్ చేసుకోవాలి. సెట్ చేసిన తర్వాత మళ్ళీ బిట్వీన్ 5 మినిట్స్ రెస్ట్ తీసుకోవాలి. 5 నిమిషాలు రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ కంటిన్యూ చేయాలి. అట్లా చేస్తూ ఉండాలి. అట్లా 5 సెట్స్ చేయాలి చూడండి. Okay, thank you all, thank you for watching. Please like and subscribe our channel. Jai Hind, Jai Bharat.